Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. సామాజిక స్పృహ, విలువలతో కూడిన విద్య కేవలం సోషలిజం ద్వారానే సాధ్యమని, నేటి విద్యార్థి యువత సోషలిస్టు సమాజ నిర్మాణంలో క్రియాశీలక భాగస్వాములు కావాలని అఖిల భారత విద్య పరిరక్షణ కమిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు రమేష్ పట్నాయక్ పిలుపునిచ్చారు.
ఆదివారం కరీంనగర్ జిల్లా కేంద్రంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర విద్యా వైజ్ఞానిక శిక్షణ తరగతులు రెండవ రోజు కొనసాగాయి. జాతీయత, దేశభక్తి అనే అంశాన్ని విద్యా పరిరక్షణ కమిటీ ఏపీ రాష్ట్ర అధ్యక్షులు రమేష్ పట్నాయక్ బోధించారు. మార్క్సిస్ట్ మహోపాధ్యాయుల జీవిత చరిత్ర అనే క్లాసును పీడీఎస్యు రాష్ట్ర మాజీ నాయకులు కొత్తపల్లి రవి బోధించారు. సమాజంలో జరిగే పరిణామాలన్నింటినీ మార్క్సిస్ట్ దృక్కోణంతో ఆలోచించాలని తెలిపారు. నిర్మాణం పని విధానం అనే అంశాన్ని పీడీఎస్యు మాజీ రాష్ట్ర అధ్యక్షులు రావుల అశోక్ బంధిస్తూ బోధిస్తూ విద్యార్థి ఉద్యమాల ఆవశ్యకతను తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాలు భావి భారత పౌరులకు సామాజిక విలువలతో కూడిన విద్యను అందించకుండా అశాస్త్రీయ విద్యను అందిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్రంలో మోడీ ప్రభుత్వం తన రాజకీయ అధికార పీఠాన్ని కాపాడుకునేందుకు విద్యార్థి యువత మెదళ్లలో కుల, మత, మూఢత్వ విషతుల్య భావాలు చొప్పిస్తూ సమాజంలోని ప్రజల ఐక్యతను, భిన్నత్వంలో ఏకత్వ స్ఫూర్తిని దెబ్బతీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశ ప్రజలకు ఒక భారత రాజ్యాంగం కల్పించిన కనీస హక్కులను కాలరాస్తూ ప్రశ్నించే గొంతులను నొక్కేస్తున్నారని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రైవేట్, కార్పొరేట్ విద్యాసంస్థలు యాజమాన్యాల చేతుల్లో కీలుబొమ్మలుగా మారి ప్రభుత్వ విద్యాసంస్థల అభివృద్ధి, బలోపేతాన్ని పూర్తిగా విస్మరిస్తున్నారన్నారు. యువత యువతలో పెంచే విధంగా భూత ప్రేతాత్మలు ఉన్నాయని నమ్మించే కోర్సులను యూనివర్సిటీలో ప్రవేశపెట్టడం దుర్మార్గమన్నారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు బి నరసింహారావు, నరేందర్, భాస్కర్, ఎర్ర అఖిల్ కుమార్, సహాయ కార్యదర్శులు సాయి, కర్క గణేష్, సురేష్, వెంకటేష్, రాకేష్, కోశాధికారి మహేందర్, రాష్ట్ర నాయకులు అంగిడి కుమార్, ఎల్ అనిల్, మునిగాల శివ, అజయ్, నాగరాజు, అషూర్, వి కావ్య, పి అనుష, దీక్షిత, హర్షవర్ధన్, గౌతమ్, హరీష్, నరేందర్, అశోక్, సీతారాం, బి సాయి తదితరులు పాల్గొన్నారు.